గత ఇరవై సంవత్సరాలుగా తెలుగు వారికి చేరువైన తెలుగు టైమ్స్ పత్రిక గతేడాది కాలిఫోర్నియాలో తెలుగు టైమ్స్ బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డ్స్ విజయవంతంగా అందజేసిన విషయం తెలిసిందే. అలాగే ఈ సంవత్సరం జూన్ పదిహేనున డాలస్లో ఈ వేడుకకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ సందర్భంగా నిష్ణాతులైన తెలుగు వ్యాపార నిపుణుల నుంచి నామినేషన్ కోరుతోంది తెలుగు టైమ్స్. మొత్తం పది కేటగిరీల్లో అందించే ఈ పురస్కారాల వివరాలను వెబ్సైట్లో సందర్శించి నామినేషన్ పంపమని తెలుగు టైమ్స్ సీఈఓ సుబ్బారావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్బారావు చెన్నూరి. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా అమెరికాలో ప్రచురితమవుతున్న తెలుగు టైమ్స్ పత్రికకి ఎడిటర్గా, పబ్లిషర్గా, సీఈఓగా పనిచేస్తున్నాను. లాస్ట్ ఇయర్ తెలుగు టైమ్స్ ఇరవై ఏళ్ళైన సందర్భంలో తెలుగువారికి ఒక కొత్త వేదిక క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో Telugu Times business excellence awards ప్రారంభించాము. అంటే ఇరవై ఏళ్ల క్రితము తెలుగువారికి తెలుగు పత్రిక ఉండాలని తెలుగు టైమ్స్ ఎలా చేశామో, ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు తెలుగు ఎంటర్ప్రెన్యూర్స్కి వాళ్ళ ఎక్సలెన్స్ని గుర్తించి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో Telugu Times business excellence awards start చేశాము. ఇది యాన్యువల్ ఈవెంట్, ఎవ్రీ సంవత్సరం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ చాలా బాగా జరిగింది. టీవీ నైన్ మాకు ఎక్స్క్లూజివ్ మీడియా పార్ట్నర్గా ఉంది. మొదటి నుంచి టీవీ నైన్ సహకారంతో ఈ ప్రోగ్రాం అంతా జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు కూడా ఏంటంటే పది డిఫరెంట్ యాక్టివిటీస్, అంటే డిఫరెంట్ ఫీల్డ్స్ అన్నమాట. IT services ఒక activity, I T in technology, I T manufacturing, అదేవిధంగా real estate and construction, health and hospitals, restaurants and hotels, ఈ విధంగా అన్ అన్ని డిఫరెంట్ ఫీల్డ్స్లోంచి కూడా ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎంట్రీ పూర్తిగా నామినేషన్ ద్వారా అవుతుంది. అదేవిధంగా సెలక్షన్ వచ్చేసి నిష్ణాతులైన వాళ్ళని అడ్వైజరీ ప్యానల్లో తీసుకుంటున్నాం, అది జరుగుతుంది అన్నమాట. లాస్ట్ ఇయర్ విజయవంతంగా జరిగిన ప్రోగ్రాము కాలిఫోర్నియాలో శాన్ హోజేలో జరిగింది. ఈ సంవత్సరము డల్లాస్లో చేస్తున్నాము. డల్లాస్లో ఈ ఈ కార్యక్రమం విజయవంతంగా చేయటానికి డల్లాస్ తెలుగు సంఘం, ఉత్తర మా టెక్సాస్ తెలుగు సంఘాన్ని మేము కోరటం జరిగింది. వారు ఆర్గనైజింగ్ పార్ట్నర్గా ఒప్పుకున్నారు. ఈ కార్యక్రమం జూన్ పదిహేనవ తారీఖు శనివారం నాడు డల్లాస్లో జరుగుతుంది. దీనికి నామినేషన్స్ ద్వారా కానీ రెఫరల్స్ ద్వారా కానీ మాకు ఇండస్ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ రావాలి. లాస్ట్ ఇయర్ దాదాపు రెండు వందల నామినేషన్స్ వచ్చాయి, చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువే వస్తాయి. వివిధ నిష్ణాతుల్ని గుర్తించి అవార్డులు ఇవ్వటం జరుగుతుందని చూస్తున్నాను. మీ అందరూ కూడా తెలుగు టైమ్స్ బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డులో పాల్గొనండి. మీకు తెలిసిన ఎంటర్ప్రెన్యూర్స్కి సజెస్ట్ చేయండి, వాళ్ళ నామినేషన్స్ వచ్చేలా చూడండి. అందరికీ నమస్కారం. మరిన్ని వివరాలకు మీరు మా వెబ్సైట్కి వెళ్ళాలి, Telugu Times dot net slash business excellence awards.